భారతదేశ చరిత్ర ప్రాచీనమైనది మరియు మహోన్నతమైనది అనడానికి నిలువెత్తు సాక్ష్యాలు ఎన్నో ప్రాంతాలలో జరిపిన పురావస్తు తవ్వకాలు. అలాంటివి మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో ఓ ఆలయంలో పడే నీడ ఓ మిస్టరీ. ఆ గుడిలోని సోమేశ్వర స్వామి మహిమలు అన్నీ ఇన్ని కావు అట. అసలు అక్కడ ఏమున్నది, అక్కడ చరిత్ర ఏందో తెలుసుకుందాము. తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ పట్టణానికి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో పానగల్లు అనే గ్రామం కలదు. అక్కడ ఛాయా సోమేశ్వర ఆలయం చాలా ప్రసిద్ధికెక్కింది. ఆ ఆలయంలో మరెక్కడ కనిపించని విశేషం ఉన్నది. అదేమిటంటే గర్భాలయంలో శివలింగాన్ని కప్పేయడము, గర్భగుడిలో శివలింగం వెనుక ఉన్న గోడలపై పగలు మొత్తము కనిపించే సూర్యరశ్మితో సంబంధం లేని స్తంభాకార నీడ ఇక్కడి విశేషము. ఒకనాటి కాకతీయ సామంతులైన కందూరు చోళులు క్రీస్తు 10, 11వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు అక్కడి ఆధారాల వల్ల తెలుస్తుంది. వీరికి రాజధాని కూడా ఇప్పుడున్న పానగల్లు గ్రామమే. ఈ సామంతులు అప్పట్లోనే అనేక ఆలయాలను అద్భుతంగా నిర్మించారు. అందులో ఇదొకటి. ఛాయా సోమేశ్వర ఆలయం చాలా ప్రత్యేకత కలిగింది. ఛాయా సోమేశ్వర ఆలయం చుట్టూ 8 వైపుల చిన్న చిన్న మండపాలు, వీటి చుట్టూ 3 గర్భగుడులు కూడా ఉన్న దేవాలయం ఉంటుంది. దీన్నే త్రికుటాలయం అంటారు. ఊరికి దూరంగా ఒంటరిగా పొలాల మధ్య ఎలాంటి రాజగోపురం లేకుండా చతురస్రాకారంలో ఉండే మూడు గర్భాలయాల గల ఈ త్రికుటాలయంలో ఒక దాంట్లో దత్తాత్రేయ కొలువై ఉండగా మరొకటి ఖాళీగా ఉంటుంది. తూర్పు ముఖంగా లోతుగా ఉన్న మూడో గర్భాలయంలో మూల విరాట్గా శ్రీ సోమేశ్వర స్వామి దర్శనమిస్తారు. నిరంతరం నీడతో కప్పబడి ఉన్నందున స్వామిని ఛాయా సోమేశ్వరుడు అంటారు. పూర్తిగా రాతి నిర్మాణం అయిన ఆలయంలో చాళుక్యుల శైలి కొంత కనబడుతుంది. మండప స్తంభాలకు రామాయణ, భారత, శివలీల ఘట్టాలు చెక్కారు. ద్వారపాలక విగ్రహాలు, గర్భాలయ ద్వారం పైనున్న తోరణానికి చెక్కిన సూక్ష్మరూప లతలు, పూలు, ఆలయ బయట గోడపై ఉన్న శిల్పాలు మనోహరంగా ఉంటాయి. ఛాయా సోమేశ్వర ఆలయం వింత గర్భాలయంలో శివలింగం నడుమ లోతు నీళ్లతో ఉంటుంది. ఈ నీళ్లు అన్ని కాలాల్లో అదే లోతులో ఉండడం ఒక విచిత్రం. ఈ నీళ్లలో మునిగిన శివలింగంపై స్తంభాకారంలో నీడ సూర్యోదయం నుండి సూర్యాస్తం వరకు మారకుండా అదే స్థితిలో నిశ్చలంగా పడుతుంది. ఇది వింత కాకపోతే మరేమిటి? ఆలయానికి నిలబడితే మన నీడ 3 ఛాయల్లో, 5 ఛాయల్లో ఎదుటి గోడ మీద పడుతుందంట. అప్పట్లోనే ఇంతటి సూక్ష్మకాంతి రహస్య జ్ఞానాన్ని తెలిపిన ఆ జక్కన్న శిల్పి ఎవరో గాని అతనికి, అతని శిల్ప చాతుర్యానికి ముక్కోటి దండాలండి. లింగానికి ఎదురుగా నందీశ్వరుడు లేకున్నా ద్వారానికి ఇరుపక్కల విఘ్నరాజు, వినాయకుడు, నాగరాజు దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో దాడుల్లో ధ్వంసం చేయబడిన నందులు, ఇతర శిల్పాలు కనిపించి హృదయాన్ని కలవరపరుస్తాయి. చుట్టూ ఉన్న ఉపాలయాలు చాలా వరకు ఖాళీగా ఉండగా ఒకదాంట్లో మాత్రం ఆత్మలింగ రూపంలో లింగరాజు కొలువై ఉంటాడు. దగ్గరలోని చెరువులో నీరు ఉంటే గర్భాలయంలో కూడా నీరు ఉబికి రావడం వింతలో వింత కాకపోతే ఏమిటి? ఛాయా సోమేశ్వర ఆలయంలో మరొక వింత కూడా ఉన్నది.
ఈ ఆలయంలో శ్వేతనాగు స్వామివారికి అంగరక్షకుడుగా అభిషేకం అప్పుడప్పుడు చేస్తున్న, పర్వదినాల్లో అభిషేకం చేస్తున్నట్టు ఇక్కడ స్థానికులు, పూజారులు చెప్తున్నారు. ఈ స్వామిని దర్శించుకొని పంచామృతాలతో అభిషేకం చేస్తే సంతానము, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి, శని ఉన్న తొలగిపోతుందని ఇక్కడి భక్తులు, స్థానికులు చెప్తున్నారు. ఈ స్వామిని పంచామృతంతో అభిషేకం చేస్తే మనసులోని కోరికలు కూడా తీరుతాయని ప్రగాఢ విశ్వాసము.